హరికీర్తన మిత్రులందరికీ స్వాగతం. నేను satyavathi. ఈ వీడియోలో నిన్న మీకు పెట్టాను కదా నందోత్సవ వేడుకలు శ్రీ బాలముకుంద నిలయం అని, అదేనండి ఈ నిలయంలో లోపల ఉన్నటువంటి శ్రీ బాలముకుంద పరివారం. మా పద్మజ గారు మీకు చాలాసార్లు వీడియోస్ చూసిన వారికి పరిచయమే. మా పద్మజ గారికి కృష్ణయ్య అంటే అపరిమితమైనటువంటి ప్రేమ. కృష్ణాష్టమి మరుసటి రోజున నందగోకులంలో జరిగే వేడుకల్ని నందోత్సవ వేడుకలు అంటారు. వాటిని ఇక్కడ అమ్మ చేస్తారనమాట వాళ్ళ ఇంట్లో. చూసారా, చక్కటి ఎక్కడ చూసినా కృష్ణయ్య ప్రతిరూపాలే. అలాగే జగన్నాథ పరివారం. ఈయన మరి ఈ మధ్యనే మనకు అయోధ్య రాముని బాలముకు బాలరాముని ప్రతిమలు. ఇకపోతే ఈ కార్యక్రమాన్ని అంతటిని ఆశాంతం సహకారాన్ని అందించేటటువంటి కృష్ణకుమారి అక్క. అలాగే కీర్తన పరంగా ఉదయం నుండి కీర్తన జరుగుతూ ఉంది. నేను ఇప్పుడే రావడం జరిగిందంటే మధ్యాహ్నం దాదాపు ఇప్పుడు మూడు అవుతూ ఉందన్నమాట. మా పద్మజ గారు మేము భగవంతునికి సదా ఎప్పుడు కూడా శరణాగతి పొందేలాంటి మనసుతోటి ఉండేటటువంటి భగవద్బంధువులు అన్నమాట. మరి ఎన్నో సప్తాహాలు పుణ్యక్షేత్రాల్లో మాతో చేయించి మా అందరినీ చాలా ప్రేమగా ఆత్మీయులు చేసుకున్నటువంటి పద్మజ గారి ఇంట్లోని బాలముకుందుల్ని కొంచెం కొంచెమే చూపిస్తూ ఉన్నాను అన్నమాట. ఈరోజు నందనోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి కదా. పొన్న చెట్టు కృష్ణయ్య, ఉయ్యాల్లో కృష్ణయ్య, అసలు ఇకంతా కృష్ణమయమేనమాట. చిన్ని చిన్ని ప్రతిమల దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రతిమల వరకు చక్కగా ఆవిడ గత యాభై సంవత్సరాలుగా ఎక్కడెక్కడో ఎన్నెన్నో ప్రాంతాలు క్షేత్ర దర్శనాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల్లో తెచ్చుకున్నటువంటి ప్రతిమలన్నింటినీ ఏర్చి కూర్చి ఏ చక్కటి అరమారలో సర్దుకున్నారన్నమాట. ఇక మరి నంద గోకులంలో జరిగే వేడుకలు లాంటి వేడుకలకే మరి బాలముకుందునికి అభిషేక స్నపనలు చేయటానికి ఇవన్నీ రెడీ చేసుకున్నారనమాట. అభిషేకం అయిపోయాక హారతులు, ఏకహారతి, అలాగే రెండు మూడు నాలుగు పంచహారతి, మరి ఇరవై ఏడు నక్షత్ర హారతి, ఈ విధంగా ఉండే విధంగా. తర్వాత ఉపచారాల కొరకు అవన్నీ కూడా ఏది విసనకర్రల దగ్గర నుంచి అద్దం దగ్గర నుంచి ఇది ఉంది ఇది లేదనకుండా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ వేడుకని ఇంట్లో మనకు మొట్టమొదటి పసిబా బిడ్డ పుట్టినప్పుడు ఎంత వేడుకగా చేసుకుంటామో అభిషేకానికి వాడేటటువంటి శంకులు అవన్నీ కూడా శంఖంలోంచి తీర్థము, అలాగే పెరుగు, పాలు అవన్నీ స్వామికి అభిషేక సమయంలో సమర్పిస్తాం కదా. ఇదిగో ఇప్పుడు ఈయనేమో పగలు ఇప్పుడు ఈ సమయానికి కీర్తన జరుగు జరుగుతూ ఉంది కదా.
కీర్తన దగ్గర పరివేష్టితమై ఉండి చక్కగా మా భజన మండలి యొక్క కీర్తన వింటున్నాడనమాట. చిద్విలాసంగా రావి ఆకులు పడుకొని బొటన వేలిని నోట్లో పెట్టుకుని ఎంత ముద్దుగా ఉంటాడో ముకుందుడు. మరి ఆ ముకుందుని చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఈరోజు సాయంత్రం అయితే మరి ఆయనకి అలంకారాలన్నీ అయినాక ఇంకెంత అద్భుతంగా ఉంటాడో చూడొచ్చు. పువ్వులన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా జరుగుతున్నటువంటి ఈ వేడుకల్ని ఈ వీడియో తర్వాత మళ్ళీ కూడా కొంత వీడియోస్ పెడతాము, తప్పకుండా చూడండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్.